వచ్చింది 6,900. మళ్ళీ మొన్న బడ్జెట్లో ఏం పెట్టిండు? 25-26 సంవత్సరానికి 8,535 కోట్లు వస్తుంది అన్నారు. నేను అప్పుడే అడిగిన, అరే నువ్వు వచ్చిందే 6,900, పోయిన సంవత్సరం కంటే తగ్గింది, ఈ సంవత్సరం నువ్వు మళ్ళీ 1600-1700 కోట్లు పెంచినావు, యాడికెళ్ళి పెంచుతావు, పన్నులు వేస్తావా, ప్రజల మీద భారం వేస్తావా అని మేము అసెంబ్లీలో అడిగాం బీఆర్ఎస్ పార్టీ తరఫున. అడిగితే ఆ రోజు ఏమన్నారు, లేలే మేము పన్నులు పెంచం, లీకేజ్ అరగడతాం, పారదర్శకత పెంచుతామన్నాడు. అసెంబ్లీలోనేమో శుద్ధపూస మాటలు మాట్లాడారు, పన్నులు పెంచం, లీకేజ్ అరికడతామని. ఇప్పుడు చేసింది ఏంది? సర్వీస్ ట్యాక్స్ పెంచినవు, సర్వీస్ ఛార్జెస్ పెంచినవు, RTA tax, road tax, life tax పెంచినవు, లైసెన్సుల tax పెంచినవు, మొత్తం అడ్డగోలుగా పెంచి పడేసినావు నువ్వు. అంటే పేద ప్రజల మీద భారం వేస్తా ఉన్నావు నువ్వు. ఇప్పుడు kcr గారు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేమేం చేసినాము? రైతులు వాడే ట్రాక్టర్లకు, ట్రైలర్లకు ట్యాక్స్ రద్దు చేసిండు kcr. వ్యవసాయానికి ఉపయోగించేటువంటి ట్రాక్టర్లకు, ట్రాక్టర్ ట్రైలర్లకు పన్ను రద్దు చేసింది kcr ప్రభుత్వం. అంతేకాదు, పేద ఆటో కార్మికులకు క్వార్టర్లీ ట్యాక్స్ రద్దు చేసింది kcr ప్రభుత్వం. అదేవిధంగా గూడ్స్ ఆటోలు ఉంటాయి చిన్న చిన్నవి, చాలామంది పేదవాళ్ళు గూడ్స్ ఆటోలు కొనుక్కొని బతుకుతుంటారు, వాళ్ళకు కూడా పన్ను రద్దు చేసినాం. గూడ్స్ ఆటోలు కావచ్చు, ప్యాసింజర్ ఆటోలకు ప్రతి 3 నెలలకు ఒకసారి కట్టే పన్నును రద్దు చేసి మీరు ఒక్క రూపాయి కూడా కట్టవలసిన అవసరం లేదు. అంతేకాకుండా 6 లక్షల బీమా కూడా తెచ్చినాం వాళ్ళకు. అదేవిధంగా kcr గారి ప్రభుత్వం ఇట్లా అనేక రకాలుగా పేదలకు మేము సాయం చేసినాం. మేమేం లైఫ్ ట్యాక్స్ పెంచలే.